ఐదు నిమిషాల్లో అరాచకం సృష్టించిన పుష్ప సాంగ్. Allu Arjun పుష్ప సినిమా ఏ రేంజ్లో విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమాతో Allu Arjun, Sukumar pan India popularity సంపాదించుకున్నారు. దీంతో పుష్ప టూ సినిమా కోసం అల్లు అర్జున్ అభిమానులతో పాటు దేశవ్యాప్తంగా సినీ ప్రేక్షకులు ఎదురు చూస్తూనే ఉన్నారు. పుష్ప టూ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక శరవేగంగా ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటుంది. అయితే ఇప్పటికే పుష్ప టూ నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేసి ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ పెట్టారు. ఇటీవల పుష్ప టూ నుంచి మొదటి సాంగ్ ప్రోమో అని పుష్ప పుష్ప అంటూ సాగే ఓ చిన్న వీడియోని కూడా రిలీజ్ చేశారు. అయితే అనంతరం బన్నీ స్టైలిష్గా టక్ వేసుకొని సిగరెట్ కాలుస్తూ ఉన్న పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. అయితే తాజాగా ఈ సినిమా నుంచి పుష్ప పుష్ప అని సాగే full title lyrical song release అయ్యింది. ప్రస్తుతం ఈ పాట ట్రెండింగ్లో ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పుష్ప పుష్ప అంటూ సాగే ఈ యొక్క అద్భుతమైన లిరికల్ సాంగ్ని విన్నటువంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ యొక్క ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట. పుష్ప సినిమాను మించి పుష్ప టూ మాత్రం ఉండబోతుంది అని ఈ సాంగ్ ప్రోమోని చూసినప్పుడే అర్థమైపోయింది. ఇప్పుడు పూర్తిగా ఈ లిరికల్ సాంగ్ని విన్న తర్వాత సినిమా కానీ అలాగే ఇందులోని సన్నివేశాలు కానీ ఎలాంటి హైప్ని క్రియేట్ చేస్తాయో ఇంకాస్త అర్థమైపోయింది అంటూ బన్నీ అభిమానులందరూ కూడా ఎంతగానో హ్యాపీగా సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తున్నారట. మొత్తానికైతే విడుదలైన ఐదు నిమిషాల్లోనే ఈ పుష్ప పుష్ప సాంగ్ మాత్రం సోషల్ మీడియాని షేక్ చేసిందని చెప్పాలి.